సార్, ఎలా చూడాలి ఈ కార్పొరేట్ దందాని? ఒత్తిడికి గురవుతున్నారు, మనం చర్చిస్తూనే ఉన్నాం గత 2 రోజుల నుంచి కూడా. స్టూడెంట్స్ ఒత్తిడికి గురవుతున్నారు, పేరెంట్స్ కూడా దీనికి సంబంధించి మాట్లాడుతున్నారు, కానీ ప్రభుత్వాలు ఎలాంటి చర్యలకు పూనుకోవడం లేదనేటువంటి ప్రశ్న రేకెత్తుతోంది. మీ మాటలు.
గత 2 రోజులుగా మనం Prime9 News లో సమాజ హితం కోసం, పేరెంట్స్లో అవేర్నెస్ కోసం, అంటే IT దాడులు జరిగాయి అనేది మనం Prime9 News దీన్ని చర్చ చేయలేదు. బేసికల్గా Prime9 అనేది సమాజానికి నిజం తెలియాలి. అట్ the same time యాదృచ్ఛికంగా ఇన్కమ్ ట్యాక్స్ రైడ్స్ కూడా జరిగినాయి.
ఎస్.
మనం ఎప్పుడూ కూడా Prime9 అనేది రెండు రాష్ట్రాల్లో కూడా సమాజానికి విద్యా వైద్య రంగంలో ఏవైనా లోపాలు జరుగుతుంటే ఎత్తి చూపి సమాజానికి ఉపయోగపడే విధంగా Prime9 ఎప్పుడూ ముందుంటుంది. ఆ పరంపరలోనే మనం గత 2 రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న అవినీతి దందా, ఇటు నారాయణ అవ్వచ్చు, శ్రీ చైతన్య అవ్వచ్చు, వేరే ఏ కార్పొరేట్ కాలేజ్ అయినా అవ్వచ్చు. అంటే మనం ఈరోజు శ్రీ చైతన్యలో ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ అయ్యాయి కాబట్టి దాన్ని మనం సీన్ ఆఫ్ ఎఫెన్స్గా చెప్పుకునే దానికన్నా కొన్ని జరగనివి ఉన్నాయి, కొన్ని జరిగే ఉన్నాయి, కొన్ని జరిగినవి సమాజానికి తెలియనివి కూడా ఉన్నాయి. ఇక్కడ విషయం ఏమిటంటే మనం గత 2 రోజుల్లో చర్చించిన మేధావులతోటి ప్రతి కాలేజీకి అసలు ఏ కాలేజీ కన్నా ఎఫిలియేషన్ సిస్టమ్ ఉందా, ఒక చోట పర్మిషన్ తీసుకుని ఎన్ని ఎన్ని బ్రాంచ్లు వీళ్ళు రన్ చేస్తున్నారు. 2, ట్రాన్స్పోర్ట్ కూడా వేలాదిగా బస్సులు కర్ణాటక, తమిళనాడు నుంచి అవన్నీ అవుట్డేటెడ్ అయిపోయిన బస్సులను తీసుకొచ్చి ఇక్కడ ఆర్టీఓతో కొంత కుమ్మక్కై ఫిట్నెస్లు తీసుకుని బస్సులు రన్ చేస్తున్నారు. దాంట్లో ప్రయాణించే బస్సుల్లో ఇప్పుడు సపోజ్ ప్రైవేటు ట్రావెల్స్లో సపోజ్ విజయవాడ టు హైదరాబాదు లేకపోతే విజయవాడ టు కాకినాడ వెళ్ళే బస్సుల్ని ఆర్టీఓ వాళ్ళు అప్పుడప్పుడు చెక్ చేస్తూ ఉంటారు. ఈ స్టూడెంట్స్ జరిగే బస్సుల్లో కూడా ఫిట్నెస్ ఉందా లేదా, మన ఈ అవినీతి దందాతో పాటు చాలా విషయాలు మనకి పేరెంట్స్కి తెలియాలి, సమాజానికి తెలియాలి. మన Prime9 main focus చేసే ఈ డిబేట్ కూడా విద్యార్థుల యొక్క భవిష్యత్తుతో పాటు వాళ్ళ మాన ప్రాణాలు కూడా కాపాడాలి. దానికి మనం చేయవలసింది ఏంటంటే ఇటు ఆర్టీఏ అధికారులు కానీ, ఇటు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఉన్న బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ కానీ, కమిషనరేట్ కానీ పేరెంట్స్కి పారదర్శకత అనేది ఎక్కడా చూపించట్లేదు. గత కొన్ని సంవత్సరాలుగా పర్మిషన్ ఇచ్చిన వాళ్ళకి, పర్మిషన్ తీసుకున్న వాళ్ళకి తెలుసు తప్ప, ఒక పేరెంట్గా నేను ఒక కాలేజీకి వెళితే, సపోజ్ కూకట్పల్లిలో ఒక శ్రీ చైతన్య కాలేజీకి మనం వెళ్ళాం, ఆ అకాడమిక్ ఇయర్కి పర్మిషన్ ఉందా, ఎంతమంది స్ట్రెంత్ ఉన్నారు, ఎన్ని సెక్షన్లకి పర్మిషన్ ఇచ్చారు, తెలుగు మీడియమా ఇంగ్లీష్ మీడియమా, ఫీ స్ట్రక్చర్ ఎంత, ఎంతవరకు స్కాలర్షిప్ వస్తుంది, ఎన్ని సీట్లు ఫిల్ చేస్తున్నారు, అసలు ఆ బిల్డింగ్కి పర్మిషన్ ఉందా, ఆ బిల్డింగ్ పర్మిషన్ ఉంటే ఓన్ బిల్డింగా లీజ్ బిల్డింగా, ఫైర్ ఎన్ఓసి ఉందా, structural sound and sound certificate ఉందా, శానిటరీ సర్టిఫికెట్ ఉందా, ఇవన్నీ కూడా ఉంటే పర్మిషన్ ఇస్తున్నామని బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ డిఈఓ చెప్తారు డిస్టిక్ వైజ్.
ఇవన్నీ డిస్ప్లే చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది కదా.
ఎస్, అదే చెప్పబోతున్నాను. ఇవన్నీ కూడా పబ్లిక్ డొమైన్లో ఉండాలి. సపోజ్ ఒక కూకట్పల్లి శ్రీ చైతన్య రామన్ భవన్ అనే ఒక కాలేజీ ఉందనుకుందాం. మనం చేయవలసింది ఏంటంటే అక్కడ ప్రిన్సిపల్ కానీ అక్కడ డీన్ కానీ వీళ్ళందరూ కూడా ఆ నోటీస్ బోర్డులో ఈ సంవత్సరం వచ్చిన పర్మిషన్ లెటర్ని పబ్లిక్ డొమైన్లో పెడితే వెళ్ళిన పేరెంట్ ఫస్ట్ దాన్ని ఆన్లైన్లో చెక్ చేసుకుంటే వెదర్ this is permitted ఉందా, బిల్డింగ్ ఉందా, ఫైర్ ఎన్ఓసి అయితే పిల్లలకి సేఫ్టీ ఉందా, శానిటరీ ఉందా, టాయిలెట్స్ ఉన్నాయా, ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలి. ఈ Prime9 ద్వారా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఇంటర్మీడియట్ చదవబోయే పేరెంట్స్కి మా విజ్ఞప్తి ఏమిటంటే, మీరు గుడ్డిగా వెళ్ళి కాలేజీల్లో జాయిన్ అయిపోయి తర్వాత ఒక అమ్మాయి సూసైడ్ చేసుకుంటేనో ప్రభుత్వాలు తప్పంటే కుదరదు. సామాజిక బాధ్యతగా కూడా పేరెంట్స్ కూడా సమభాగం యొక్క బాధ్యత మీరు పోషించాలి. తద్వారా ఇటువంటి మీడియా Prime9 కానీ మీడియా రంగం కానీ వెన్నంటే ఉంటుంది సమాజ హితం కోసం. మీరు చేయవలసింది ఏ కాలేజీకి ఇక్కడ 2-3 పర్మిషన్స్ ఉంటాయి. ఒకటి బిల్డింగ్ పర్మిషన్, 2 గవర్నమెంట్ అప్లికేషన్ ఇచ్చిన పర్మిషన్, దాని తర్వాత ఫ్యాకల్టీ సంబంధించిన పర్మిషన్స్, ఎవరైనా క్వాలిఫైడ్ ఫ్యాకల్టీ ఉన్నారా, ఇవన్నీ నోటీస్ బోర్డులో పెడితే వాళ్ళ బాగోతాలన్నీ బయటపడతాయి. కాబట్టి మనం ఎంతసేపు కూడా మా అబ్బాయికి సీట్ వచ్చింది శ్రీ చైతన్యలో, మా అబ్బాయికి నారాయణలో సీట్ వచ్చింది, లేకపోతే మా వాళ్ళు అక్కడ చదువుతున్నారు, మా వాళ్ళు కూడా ఇక్కడే చదువుతున్నారని మనం గొప్పలకు పోయే కన్నా కూడా మన పిల్లలకి ఒత్తిడి లేని ఎడ్యుకేషన్ ఉంటే బాగుంటుందనే దృష్టిలో పేరెంట్స్ చేయాలి.
రైట్.
అలాగే ఇప్పుడు మన చర్చిలో కూడా అసలు ఎన్ని కోట్ల రూపాయలు ఒక్కొక్క ఇన్స్టిట్యూషన్ మీద వస్తుంది, ఎంత డబ్బులు వస్తుంటే ఎంత ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నారు అనేది సోషల్ ఆడిట్ అనేది కంపల్సరీ ఉండాలి. ఈ సంవత్సరం ఇన్ని అడ్మిషన్స్ ఇచ్చారు, ప్రతిదానికి మ్యాచ్ అవ్వాలి. ఒక యూనిట్గా తీసుకుంటే ఒక బ్రాంచ్లో ఒక 100 మందికి పర్మిషన్ ఇస్తే ఎన్ని కోట్ల రూపాయల డబ్బులు వచ్చాయి, ఎంత ఇన్కమ్ ట్యాక్స్ పే చేశారు. నిన్న sorry to say subject to correction, నిన్న శ్రీ చైతన్యలో జరిగిన దానికి ఈడీ అధికారులు కానీ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కానీ ఇన్కమ్ ట్యాక్స్ చూపించే రిసిప్ట్ వేరు, పేరెంట్కి ఇచ్చే రిసిప్ట్ వేరు అన్నారు. ఈ దందా కనుక నిజంగా అన్ని కార్పొరేట్ కాలేజీలు జరిగితే కొన్ని వేల కోట్ల రూపాయలు రియల్ ఎస్టేట్లోనో ఫిలింలోనో జరిగే వేల కోట్ల రూపాయలు కూడా ఎడ్యుకేషన్లో ఉండటం చాలా బాధాకరం. ఇవన్నీ పబ్లిక్ సొమ్ము, ఇది ప్రజల సొమ్ము. వాళ్ళ కష్టార్జితాలు చెమటోర్చి సంపాదించిన డబ్బుల్ని అన్యాయంగా మనం వసూలు చేస్తే గవర్నమెంట్ దీనికి బాధ్యత వహించాలి, పొలిటీషియన్స్ బాధ్యత వహించాలి. మరి ముఖ్యంగా Prime9 ద్వారా తెలియజేసింది ఏంటంటే స్థానిక ఎమ్మెల్యే కానీ కార్పొరేటర్ కానీ మీరు సామాజిక బాధ్యతగా, ఎందుకంటే ఆ నియోజకవర్గంలో కార్పొరేటర్ని, కౌన్సిలర్ని, లేకపోతే ఎమ్మెల్యేని, ఎమ్మెల్సీని, ఎంపీని ఎన్నుకున్నది ఆ కాన్స్టిట్యున్సీలో ఆ ఎంపీ నియోజకవర్గంలో జరిగే ఏ విధమైన అవినీతి చర్యలకైనా మీరు బాధ్యత వహించాలి. చట్టసభల్లో మీరుంది చట్టాలు చేయడానికే కాదు, చట్టాలు చేసిన వాళ్ళని కూడా చట్టాలకు వ్యతిరేకంగా చేస్తున్న వాళ్ళని కూడా మీరు గుర్తించి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి.
Right.
ఆ విధంగా ప్రభుత్వం స్పందించాలి, అధికారులు స్పందించాలి. అప్పటి వరకు కూడా ఈ Prime9 సామాజిక బాధ్యతగా ముందుంటుంది. అలాగే కాలర్స్ కూడా చాలామంది ఫోన్ చేస్తున్నారు నిన్న మొన్న కూడా చాలా, ఎందుకంటే మాట్లాడడానికి సమయం లేదు మనకి.
అవును.
నిజంగా అభినందనీయం. ఏ సమస్య ఉన్నా కూడా Prime9 మీరు సంప్రదించండి. మీరు ఎన్నింట ఎప్పుడు కూడా Prime9 సమాజ హితం కోసం ముందుంటుందని తెలియజేస్తున్నాను.
రైట్. ఖచ్చితంగా సత్యనారాయణ గారు చెప్పినట్లు పేరెంట్స్ చాలామందికి కూడా ఈ విషయంలో ఒక కన్ఫ్యూజన్ ఉంటుంది, ఒక క్లారిటీ ఉండదు. అదేవిధంగా పిల్లల్లో వాళ్ళు ఒత్తిడికి గురవుతున్నా ఏం చేస్తాం, ఈ సమిధిలో అవ్వాల్సినటువంటి పరిస్థితి, అలాంటి ఎవరున్నా కూడా ప్రైమ్ 9లో ఉన్నటువంటి నెంబర్స్కి, స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేసి మీరు పడిన కష్టాలు, ఇబ్బందులు కూడా షేర్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా దిలీప్ గారు, మీరు student protection forum founder and మెంబర్గా ఉన్నారు. ఎప్పటి నుంచి ఉన్నారు? అదేవిధంగా మీరు చూసినటువంటి ప్రాబ్లమ్స్ అవి ఏంటి షేర్ చేసుకోగలరు?
ముందుగా ఇంతటి అర్థవంతమైన చర్చకు శ్రీకారం చుట్టినటువంటి Prime9 యాజమాన్యానికి కానీ, సత్యనారాయణ గారికి కానీ, రాజు గారికి కానీ, ఈ చర్చలో పాల్గొంటున్నటువంటి రాజు గారికి, సత్యనారాయణ గారికి ముందుగా Prime9 యాజమాన్యానికి స్టూడెంట్ ప్రొటెక్షన్ ఫోరం తరపున మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు సమాజాన్ని ఎడ్యుకేట్ చేయడం లోపల ఫోర్త్ ఎస్టేట్గా ఉన్నటువంటి మీడియా యొక్క పాత్రను మీరు ఈరోజు నిష్పక్షపాతంగా ఈరోజు పోషిస్తూ ఉన్నారు. వాస్తవానికి ఈ కార్పొరేట్ విద్యా సంస్థలు ఏవైతే వచ్చినాయో, వాస్తవానికి మన భారతదేశం వేదాలు పుట్టినటువంటి భూమి, వేద భూమిగా మనం మన భారత భూమిని పిలుస్తూ ఉంటాం. గతంలో మహర్షులు గురువుల దగ్గరికి, గురుకులాల దగ్గరికి వెళ్ళి చదువును వాళ్ళ దగ్గర పనిచేస్తూ వాళ్ళతో కలిసిమెలిసి ఉంటూ చదువును నేర్చుకున్న పరిస్థితి ఈ భారతదేశంలో ఉండేది. ఎప్పుడైతే ఈ భారతదేశం లోపలికి ఈ కార్పొరేట్ విద్యా సంస్థలు ఏవైతే ప్రవేశించినాయో చదువుకోవడం అనే అంశం పోయి చదువు కొనుక్కోవడం అనే అంశం వచ్చింది. వాస్తవానికి మన దేశం లోపల విద్య అనేది ఒక సర్వీస్ సంబంధించినటువంటి ఆస్పెక్ట్. అంటే మనం ఈ విద్య మీద ఒక 100 రూపాయలు కనుక ఖర్చు పెడితే కేవలం 105 రూపాయలకు మాత్రమే మనం సంపాదించి మిగతా 5 రూపాయలను కూడా ఆ సర్వీస్కు మాత్రమే ఉపయోగించాల్సినటువంటి చట్టాలు మన భారతదేశంలో ఉన్నాయి. అయినప్పటికీ ఈ కార్పొరేట్ విద్యా సంస్థలు ఎప్పుడైతే ఈ విద్యారంగంలోకి ప్రవేశించినాయో మొత్తం విద్యా సంస్థలన్నింటినీ కూడా విద్యా వ్యాపారానికి తెరలేపినాయి. ఈరోజు మీరు చెప్తా ఉన్నారు సార్ వాళ్ళు చాలా చట్టాలు ఉన్నాయి, కాలేజీలకు అఫిలియేషన్లు ఉండాలి, ఫ్యాకల్టీకి అర్హతలు ఉండాలి, తర్వాత ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయని. గతంలో వివిధ రకాల విద్యార్థి సంఘాలు 1980 నుంచి వివిధ రకాల ఉద్యమాలు చేసిన కారణంగా, విద్యార్థి సమస్యలను ప్రశ్నించిన కారణంగా ప్రొఫెసర్ నీరదారెడ్డి కమిషన్ అని చెప్పేసి ఇదే ఇంటర్మీడియట్ విద్యార్థులకు సంబంధించిన ఆత్మహత్యలను గురించి ఒక ఎంక్వైరీ కమిటీ వేసి నీరదారెడ్డి గారు ఒక కమిషన్ను ఈరోజు ఒక రిపోర్ట్ను సభ్య సమాజం ముందు పెట్టింది. కానీ ఈరోజు ఈ కార్పొరేటివ్ సంస్థలు ఏవైతే ఉన్నాయో వీళ్ళే ప్రభుత్వాల లోపల కీలక స్థానంలో ఉంటూ ప్రభుత్వాలను లేదంటే ప్రభుత్వాల లోపల భాగస్వామ్యం పంచుకున్నటువంటి వ్యక్తులకు డబ్బులను ఎలక్షన్ల సమయంలో కావచ్చు, వివిధ రకాల సందర్భాల్లో డబ్బులను ఆఫర్ చేస్తూ లేకపోతే వాళ్ళను పెంచి పోషిస్తూ ఈ నీరదారెడ్డి కమిషన్ లాంటి ఈ కమిషన్ రిపోర్ట్లను తుంగలో దొక్కి పెడతా ఉన్నాయి. ఈ రోజు వరకు నీరదారెడ్డి కమిషన్ రిపోర్ట్ను ఇంప్లిమెంట్ చేయడం లోపల రెండు తెలుగు రాష్ట్రాల లోపల ఉన్నటువంటి రెండు ప్రభుత్వాలు కూడా విఫలమవుతూ ఉన్నాయి. ఎందుకంటే ప్రభుత్వాలను ఆయా నివేదికలను ఈరోజు ఇంప్లిమెంట్ చేయనిచ్చే పరిస్థితుల్లో ఈ కార్పొరేట్ విద్యా సంస్థలు లేవు. అంటే అంత బలంగా వ్యతిరేకిస్తున్నాయి, అంత బలంగా చేస్తూ ఉన్నాయి. వాస్తవానికి ఇంత అర్థవంతమైన చర్చ చేస్తున్న Prime9 యాజమాన్యం ద్వారా లేదంటే Prime9 News channel ద్వారా ఫోర్త్ ఎస్టేట్గా ఉన్నటువంటి మీడియా కూడా నా యొక్క విజ్ఞప్తి ఏదైతే ఉందో, ఏదైతే శ్రీ చైతన్య, నారాయణ, ఎస్ఆర్ కావచ్చు, శ్రీ గాయత్రి కావచ్చు, రెజోనెన్స్ కావచ్చు, వెలాసిటీ కార్పొరేట్ విద్యా సంస్థలు ఇంకొక నెల నెల 45 రోజులు అయితే ఇంటర్మీడియట్ రిజల్ట్స్ రాగానే స్టేట్ ఫస్ట్ ర్యాంక్ అని చెప్పేసి ప్రచారం జరుగుతూ ఉంటాయి. మా ర్యాంకులు 1 1 2 2 అని స్టార్ట్ అవుతూ ఉంటాయి.
అవును.
ఆ ఒకటో ర్యాంక్ అతని పేపర్ ఈనాడు పేపర్ లోపల కావచ్చు, ఆంధ్రజ్యోతి పేపర్లో కావచ్చు, ఇంకొక సో అండ్ సో పేపర్లో కావచ్చు. ఒక రోజేమో నారాయణ విద్యార్థిగా ప్రకటన కనిపిస్తుంది, ఇంకో రోజు శ్రీ చైతన్య విద్యార్థిగా ప్రకటన కనిపిస్తుంది, ఇంకో రోజు రెజోనెన్స్, ఇంకో రోజు వెలాసిటీ. అయితే మా విద్యార్థి స్టూడెంట్స్ ప్రొటెక్షన్ ఫోరం తరఫున మీకు చేస్తున్న విజ్ఞప్తి ఏదైతే ఉందో, ఈ ఫోర్త్ ఎస్టేట్ మీడియా కూడా ఈ ప్రకటనలు బైకాట్ చేసి వాళ్ళకు తగినంత
అంటే తప్పు.